హాయ్, హలో, నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు ఒక shopping video తో మీ ముందుకు వచ్చేసానండి. మన అనంతపూర్లో Chandana shopping mall opening చేశారండి. ఇక్కడైతే ఆఫర్స్ చాలా చాలా మంచిగా రన్ అవుతున్నాయండి. న్యూగా ఓపెన్ చేశారు కాబట్టి ఆఫర్స్ అనేవి చాలా అద్భుతంగా పెట్టారు. ఇక్కడ నేను చూపిస్తున్న షర్ట్స్ చూడండి, ఇవి ఒక్కొక్క షర్టు 200 రూపీస్ మాత్రమే అండి. ఒక్కసారి అనంతపూర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి విజిట్ చేయండి. ఈ టీ షర్ట్ కూడా 150 రూపీస్ మాత్రమే చూడండి. చాలా మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. షర్ట్స్ కూడా చాలా మంచి క్వాలిటీతోనే ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్క షర్టు 200 రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు ఎక్కువ వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుందండి. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ అనేది చేస్తారని అనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న షర్టు చూడండి, 300 రూపీస్ చూడండి. ఇక్కడ 1000కు 3 షర్ట్స్ అండి. షర్ట్స్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. అనంతపూర్లో ఉన్న వాళ్ళకు ఇది ఒక గొప్ప అవకాశం అని అయితే నేను చెప్పుకుంటున్నాను. నేను ఇక్కడ చూపించే ప్యాంట్స్ 900కు 2 ఉన్నాయి, అలాగే 1000కి 3 ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ చూపించే డ్రెస్సెస్ ఒక్కొక్కటి 300 మాత్రమే ఇక్కడ చూపించేవి. నెక్స్ట్ ఆ సైడ్ ఏమో 500కు ఒకటి ఉన్నాయండి. డ్రెస్సెస్ అయితే 300కు ఎక్కడ కూడా రావండి. అలాగే డిజైన్ కూడా ఉంది కాబట్టి ముందర చాలా వర్త్ అని చెప్పచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూపించే చున్నీస్ అనేవి 100 రూపీస్కి ఒకటి. నెక్స్ట్ మిడ్డీస్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ అయితే డ్రెస్సెస్ కూడా ఉన్నాయి చూడండి. 800కు 2 అండి. ఓన్లీ టాప్స్ మాత్రమే, డిజైన్ కూడా వచ్చింది. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇవి ఒక్కొక్కటి 400 రూపీస్, 800కి 2 అండి. అదే 799కి 2. ఈ వీడియో వచ్చేసి నేను సండే షూట్ చేశానండి. సండే మా వారికి హాలిడే ఉంటుంది కాబట్టి మేమైతే వెళ్ళి విజిట్ చేసామండి. మేము అక్కడ షాప్లో ఉండంగానే గ్రౌండ్ ఫ్లోర్లో గోల్డెన్ అవర్స్ అని రన్ చేశారండి. గోల్డెన్ అవర్స్ అంటే కనుక ఒక 10 మినిట్స్ అలాగా ఉంటుందండి. వాళ్ళైతే 300కు 2 శారీస్ క్యాట్లాగ్ శారీస్ అనేవి ఇచ్చేశారు. నేను క్లియర్గా చెప్తాను చూడండి. ఒక 100 శారీస్ వాళ్ళ దగ్గర ఉన్నాయంటే ఆ 100 శారీస్ అయిపోయేంత వరకు వాటి రేట్ అయితే 300కు 2 అండి. ఆ శారీస్ ఎవరైతే ఫాస్ట్గా వెళ్ళి తీసుకుంటారో వాళ్ళకైతే ఆఫర్ అనేది దక్కుతుందండి. ఇదే అండి గోల్డెన్ అవర్. నేను అనంతపూర్లో ఎప్పుడూ చూడలేదు ఇటువంటి ఆఫర్స్ని. ముందు రోజు కూడా సాటర్డే కూడా అలాగే 50 రూపీస్కు 1 శారీ అలాగే ఇచ్చారంట.
ఇక్కడ చూపించే డ్రెస్సెస్ చూడండి, 100 రూపీస్కి ఒకటండి. డైలీ యూస్కి చాలా చాలా బాగుంటాయండి. కాబట్టి అనంతపూర్లో ఎవరైనా ఉంటే వాళ్ళు కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయండి. చాలా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ చూపించే డ్రెస్సెస్ కూడా చాలా బాగా ఉన్నాయండి. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ చూపించే శారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. 1+1 ఆఫర్. ఇవైతే ఇక్కడ నేను చూపించేటివి అయితే 500కి 2, అలాగే 600కి 2 అలాగే ఉన్నాయండి. యాక్చువల్గా అయితే అవి 600, 650 ఉంటాయండి. కానీ Chandana shopping mall న్యూగా ఓపెన్ చేశారు కాబట్టి ఆఫర్స్ అనేవి రన్ చేస్తున్నారు చూడండి. నెక్స్ట్ అయితే ఇవి కాటన్ శారీస్ 2 పీసెస్ చూడండి. నేను రేట్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉన్నాయి. అవి అయితే 600 చూడండి, ఆమె చూపిస్తూ ఉంది. కలర్స్ స్టాక్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉందండి. ఎక్కువ స్టాక్ ఉన్నప్పుడే మనకైతే మంచి కలర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి కాబట్టి కంపల్సరిగా విజిట్ అనేది చేయండి. ఈ Chandana shopping mall ఎక్కడ ఉందంటే కరెక్ట్ అడ్రస్ చెప్తాను చూడండి. ఐరన్ బ్రిడ్జ్ ఉంది కదండి, ఐరన్ బ్రిడ్జ్ దగ్గర బ్యాంక్ ఉంది కదండి. ఆ బ్యాంక్ సందులోకి స్ట్రైట్గా వెళ్తే గన మనకు రైట్ హ్యాండ్ సైడ్లో ఉంటుందండి. కాబట్టి విజిట్ చేయండి. అడ్రస్ కూడా చెప్పేశాను. కాటన్ శారీస్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. నెక్స్ట్ నేను ఇక్కడ చూపించే శారీస్ చూడండి, చాలా సేల్ అవుతుందంట. ఇవైతే 500 అంట శారీస్, ఫ్యాన్సీ శారీస్ అనేవి అయితే చెప్పారు. ఇక్కడ నేను చూపిస్తున్న శారీస్ 1600 చూడండి. 1+1 మనకైతే కనుక 800 ఆ విధంగా పడుతుందండి. వీడియో అయితే ఎక్కువగా షూట్ చేయలేదండి. దానికి రీజన్ ఏమిటంటే జనం అనేది చాలా ఎక్కువగా ఉన్నారు కాబట్టి నాకు వీలైనంత మటుకు అయితే నేను వీడియో అనేది షూట్ చేశానండి. ఓకేనండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెచ్చాను కదండి. మీరైతే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.